Hello అండి, welcome to Aishu vlogs, welcome to one more vlog. ఈరోజు మేమైతే మన rajamundry గ్రామ దేవతల్లో ఒక దేవత అయిన శ్రీ పాత సోమలమ్మ తల్లి జాతరకి అయితే వెళ్ళాము. మీ అందరికీ తెలిసే ఉంటుంది, ఈ గుడి అయితే మనకి ఆర్టీసీ కాంప్లెక్స్ పక్క సందులోనే ఉంటుందన్నమాట. చాలామంది గుడికైతే చాలాసార్లు వెళ్ళే ఉంటారు, నాలాగే నేను కూడా చాలాసార్లు వెళ్ళాను. సో ఈ అమ్మవారికి అయితే జాతర అయితే స్టార్ట్ అయిందనమాట. జాతర వచ్చి మనకి ఐదు రోజులు జరుగుతుంది, చాలా బాగా జరుగుతాయి. మీరందరూ విజిట్ చేశారా లేదనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. నేనైతే టెన్త్ని వెళ్ళాను, నైన్త్ని స్టార్ట్ అయ్యి మనకి థర్టీన్త్ వరకు ఫైవ్ డేస్ జరుగుతుంది అనమాట. ఒక్కొక్క రోజు ఒక్కొక్క స్పెషల్ లాగా చాలా అసలు చాలా బాగా జరుగుతుంది. డెకరేషన్ చూసారా ఎంత బాగా చేశారో అసలు ఫుల్గా. నేను వెళ్ళిన రోజు అయితే ఫుల్గా దీపాలంకరణ అయితే పెట్టారనమాట. దీపాలు పెట్టి పక్కనే మనకి చిన్నపిల్లలు పెద్దవాళ్ళు నృత్య ప్రదర్శన జరుగుతుంది. ఇంకా నేను వెళ్ళిన రోజు అయితే ఈ కాంపిటీషన్స్ ఆ రోజు మొత్తం కూడా ఇలా సెలబ్రేట్ చేశారు. చాలా బాగా అనిపించింది నాకైతే. నేను అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళాను అనమాట, అసలు వెళ్దాం అనుకోలేదు, ఇంకా సడన్గా వెళ్ళాను. ఈ అమ్మవారికి ఒక స్టోరీ ఉందని మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. నాకు తెలిసినంత వరకు చిన్న స్టోరీ అయితే ఉందన్నమాట. మన rajamundryకి ఎంతోమంది గ్రామ దేవతలు ఉన్నా సరే మనకి ఎక్కువగా తెలిసింది మనకి ఊర్లో ఉన్న శ్యామలాంబ అమ్మవారి గుడి, అలానే ఊరు చివరికి ఉన్న సోమాలమ్మ తల్లి గుడి కదా. నాకు తెలిసింది కూడా ఈ రెండు అన్నమాట. ఇక్కడ స్టోరీ ఏమంటారంటే అంద అంటే ఊరి చివరికి మనకి సోమాలమ్మ తల్లి గుడి ఉంటుందన్నమాట, పాత సోమాలమ్మ తల్లి. మెల్లమెల్లగా కాలం గడిచే కొద్దీ ఆవిడే శ్యామలాంబగా మనకి ఊరు మధ్యలోకి వచ్చి వెలిసారంట గ్రామ దేవత కింద. సో అందుకోసమే మనకి శ్యామలాంబ గుడి అలానే సోమాలమ్మ తల్లి గుడి అని రెండు ఆ రెండు గుళ్ళకి అంత అటాచ్మెంట్. అందుకోసమే సోమలమ్మ అమ్మవారు మనిషిగా జన్మించి అమ్మవారిగా గ్రామ దేవత అయ్యారంట. చిన్నప్పుడు అమ్మవారు స్నేహితులతో ఆడుకుంటున్నప్పుడు ఉన్నట్టుండి మాయమైపోయారంట. ఇంకా స్నేహితులు వెతుకుతూ సోమలమ్మ అని పిలిస్తే ఓయి అని శబ్దం వచ్చిందంట. ఆ శబ్దం విని ఆ పిల్లలందరూ కూడా భయపడిపోయి వాళ్ళ ఇంటికి వెళ్ళి సోమలమ్మ అమ్మవారి తల్లిదండ్రులకైతే చెప్పారంట. వాళ్ళు ఎంత వెతికినా కూడా దొరకలేదంట. వాళ్ళు ఏడుస్తూ ఉండగా రాత్రి కల్లోకొచ్చి తన కోసం బాధపడద్దని అమ్మవారు చెప్పారంట. కొన్ని రోజులకి అటువైపుగా వెళ్ళే ఒక గాజుల వ్యాపారికి గాజులు వేస్తావా అని మాటలు వినిపించాయంట. ఆయన ఎంత వెతికినా ఎవరూ కనిపించలేదంట. ఇంకా నువ్వు కనిపించకుండా గాజులు ఎలా వేస్తానమ్మా అని అనేసి అంటే అప్పుడు వెంటనే చేతులని భూమిలోంచి తీశారంట అమ్మవారు. దానితో ఆయన భయపడిపోతే భయపడకుండా గాజులు వేసి గొల్లల వీధిలో ఉన్న నా తల్లిగారి ఇంటిలో నా డబ్బులు ఉన్నాయి, వెళ్ళి తీసుకో అని చెప్పారంట.
దానితో ఆయన గాజులు వేసి ఇంటికి వెళ్ళి జరిగిందంతా వాళ్ళ అమ్మ నాన్నలకి తెలియజేశారంట. అది విని అందరూ కూడా ఆశ్చర్యపోయి అక్కడికి వచ్చి చూస్తే అమ్మవారు శిలగా చిన్న విగ్రహంలాగా మారిపోయారంట. అప్పటి నుంచి కూడా అమ్మవారిని సోమాలమ్మ తల్లి అని పిలుస్తూ ఉంటాం మనం. సో ఆవిడే మనకి గ్రామ దేవత కింద వెలిశారు. అప్పట్లో కూడా సోమాలమ్మ తల్లిని గ్రామ దేవత కింద పూజించేవారంట. సో అదే మనకి వచ్చి ఇప్పుడు మన rajamundryకి ఎంతోమంది గ్రామ దేవతల్లో ఎంతో ప్రవి పవర్ఫుల్ అయినా సరే మనకి సోమాలమ్మ తల్లి ఒక గ్రామ దేవత కింద మనకి ఊరిని కాపాడుతూ ఉంటారని జనాలు నమ్ముతూ ఉంటారు. సో ఈ స్టోరీ మీ అందరికీ తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళకైతే నా నుంచి చిన్న ఇన్ఫర్మేషన్ అనమాట. అక్కడ జరుగుతున్న డ్యాన్సెస్లో నాకు ఈ బంగారు తల్లి డ్యాన్స్ చాలా బాగా అనిపించింది. వెంకన్నబాబు సాంగ్కి చాలా బాగా వేసింది, ఎంత ముద్దుగా వేసిందంటే అంత ముద్దుగా వేసింది. నేను కూడా లక్కీని ఎప్పటికైనా ఇలా స్టేజ్ మీద చూడాలని నా కోరిక అనమాట. చాలా బాగుంది అసలు. అందుకోసమే ఫుల్ వీడియో క్యాప్చర్ చేసి పాపదైతే నేను పోస్ట్ చేస్తున్నాను. మీ అందరికీ పాప డ్యాన్స్ ఎలా అనిపించిందని కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మనకి సోమలమ్మ తల్లి జాతర ఏంటంటే శివరాత్రి తర్వాత ఉగాదికి మధ్యలో జరుగుతుంది. ఈ జాతర అయిపోయిన తర్వాత ఉగాది ఉగాది టైంలో ఏంటంటే ఇక్కడి నుంచి సోమాలమ్మ తల్లిని శ్యామలాంబ అమ్మవారి గుడికి అంటే ఊర్లోకి తీసుకెళ్ళి అక్కడ ఉగాది టైంలో అక్కడ జాతర జరిపించి మళ్ళీ తిరిగి అమ్మవారిని సోమాలమ్మ తల్లి గుడి దగ్గరికి అయితే తీసుకొస్తారంట. సో ఆ విషయం కూడా ఆ జాతర కూడా నేను చాలాసార్లు అయితే చూశాను. మీరు ఇన్ కేస్ చూస్తే కనుక కామెంట్ చేయండి ఆ స్టోరీ ఎంతమందికి తెలుసో. సో అక్కడ ఆ టైంలో అయితే ఇంకా చాలా బాగుంటుంది. అక్కడి నుంచి ఇక్కడికి అమ్మవారిని తీసుకొచ్చినప్పుడైతే ఆ దృశ్యం చాలా అందంగా ఉంటుంది అనమాట. సో అక్క భరతనాట్యం ప్రోగ్రామ్స్ అయితే చాలా బాగా జరిగినాయి. అదంతా అయిపోయిన తర్వాత అమ్మవారిని కూడా దర్శనం చేసుకున్నాము. చాలామంది జనం అయితే వచ్చారు. మీరు ఇన్ కేస్ విజిట్ చేశారా చేయలేదనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇన్ కేస్ చేయకపోతే ఫైవ్ డేస్ జరుగుతుంది కాబట్టి థర్టీన్త్ వరకు ఈ మధ్యలో ఎప్పుడు కుదిరితే అప్పుడు వెళ్ళి ఖచ్చితంగా విజిట్ చేసి అమ్మవారి బ్లెస్సింగ్స్ అయితే తీసుకోండి. నాకు తెలిసినంత వరకు స్టోరీ చెప్పాను. ఇన్ కేస్ ఏమైనా తప్పులు ఉంటే కనుక సారీ. మీకు తెలిసింది ఏమైనా ఉంటే, నేను చెప్పలేనిది ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో that అందరికీ తెలుస్తుంది కదా స్టోరీ. ఇలాంటి స్టోరీస్ చాలామందికి తెలియవు ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళకి కూడా. సో వాళ్ళందరికీ తెలియచేద్దాము. నేను నాకు తెలిసినంత వరకు నేను చెప్పాను. ఇన్ కేస్ మీకు ఇంకా తెలిసినవి ఏమైనా ఉంటే మీరు కూడా కామెంట్ చేయండి. సో that అందరికీ అర్థమవుతుంది కదా ఇలాంటి మన దేవుళ్ళ గురించి మనకు ఇప్పుడు చెప్పిన వాళ్ళం అవుతాము. సో అమ్మవారిని చూపించాను, అందరికి కూడా వెళ్ళలేని వాళ్ళు దండం పెట్టేసుకోండి. సో ఇంకా ఎలాంటి వీడియోస్ తీయాలనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే అలానే మంచి మంచి వీడియోస్ మీకు అందిస్తూ ఉంటాను. ఈ వీడియో కూడా ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోద్దు. జాతరకి వెళ్తే కనుక ఎలా జరిగింది ఏంటి మీ ఎక్స్పీరియన్స్ అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి నాతో షేర్ చేసుకోండి.
ఇప్పుడు నేను చూపించే గుడి మొత్తం కూడా పాత సోమలమ్మ వారికి కొత్తగా కట్టించిన గుడి అనమాట. అంటే ఇంకా పాత గుడి మనకి రోడ్డు మీదే స్టార్టింగ్లో వీధికి స్టార్టింగ్లోనే ఉంటుంది. మనకి రోడ్డు మీద చిన్నగా చిన్న గుడి అనమాట, చిన్న విగ్రహము. అది మెయిన్. అక్కడ మన ఈ జనాలు ఎక్కువ వస్తే కొంచెం ఇబ్బంది అవుతుంది కదా, సో ఎప్పుడో ఇలాగ పెద్దగా కట్టించారనమాట. ఇన్ కేస్ ఎవరైనా రావాలనుకుంటే ఫస్ట్ అక్కడ దర్శనం చేసుకొని ఇక్కడికి రండి, సో that మీకు అర్థమవుతుంది ఏది మెయిన్ అనేసి. అక్కడ మెయిన్ అనమాట, అది చిన్న గుడి. ఆ తర్వాత ఇక్కడ అనమాట. ఈ తర్వాత శ్యామలాంబ అమ్మవారి గుడికి కూడా వెళ్ళండి. సో మీకే మీరు ఎక్కువ ఏ గుడికి వెళ్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే అమ్మవారిలో శ్యామలాంబ అమ్మవారిని కూడా చాలా బాగా నమ్ముతూ ఉంటాను మన rajamundryలో. మీరే అమ్మవారి గుడికి వెళ్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అలానే ఈ వీడియో ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. నేను వీడియోలో చూపించిన భరతనాట్యం డ్యాన్స్ వేసిన పిల్లలందరూ కూడా చాలా బాగా చేశారు. మీకు ఎవరి డ్యాన్స్ నచ్చింది అనేది కామెంట్ చేయండి. నాకైతే అందరిది చాలా నచ్చింది. భరతనాట్యం అంటే చాలా కష్టం, అసలు ఎక్స్ప్రెషన్స్ కానీ ఆ చేతులు పెట్టడం కానీ చాలా కష్టము. నార్మల్గా పోలిస్తే నాకు భరతనాట్యం చాలా కష్టం అనిపిస్తుంది. సో మీకేమనిపిస్తుందో చెప్పండి. మీ అందరికీ కూడా డ్యాన్సెస్ ఎలా అనిపించినాయి కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అందరూ కూడా లైక్ చేసి షేర్ చేసి మీ ఎక్స్పీరియన్స్ని కామెంట్ చేసి వెళ్ళండి. నాకు మీ ఎక్స్పీరియన్స్ ఏంటో నాకు తెలిస్తే నేను దాన్ని బట్టి మంచి మంచి వీడియోస్ చేయగలుగుతాను. సో సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మనకి అందరం కూడా టూ కేకి దగ్గరలో ఉన్నాం. సో త్వరగా అయిపోతే ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తాను. ఓకేనా? బాయ్.